సరిలేరు-మాకెవ్వరు అంటూ 100% ఉత్తీర్ణతతో అత్యధిక మార్కులతో సరికొత్తరికార్డులు సృష్టించిన-బాల అకాడమీ పదవ తరగతి విద్యార్థులు. విలువలతో కూడిన విలువైన విద్యను అందించడంలో ఎప్పుడూ ముందుంటుంది బాల అకాడమీ విద్యా సంస్థ. ఈ 2020 సంవత్సరం పదవ తరగతి పరీక్షలలో హాజరైన 74 మంది ఉత్తీర్ణత సాధించారు. అందులో 592 మార్కులతో షేక్ అఫియా పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలవగా, 588 మార్కులతో బి మధు నాని ద్వితీయ స్థానంలో నిలిచాడు. అంతేకాకుండా 550కి పైగా 25 మంది విద్యార్థులు, 500 పైగా 45 మంది విద్యార్థులు అత్యధిక మార్కులతో అర్హత పొందారు. విద్యార్థులు మాట్లాడుతూ ప్రతి క్షణం అండగా నిలిచి ధైర్యాన్ని నింపి ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు ప్రోత్సహించారని తెలియజేశారు.
అందరికీ నా నమస్కారం. నా పేరు భీమధు నాని. నేను బాల అకాడమీ పాఠశాలలో 6వ తరగతి నుంచి చదువుతున్నాను. నేడు విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు పెట్టిన పబ్లిక్ పరీక్షలలో నాకు 600కు పైగా 588 మార్కులు రావడానికి ముఖ్య కారకులైన మా ప్రిన్సిపల్ మేడం మాధవిలత గారికి, అలాగే కరెస్పాండెంట్ సార్ రవీంద్రనాథ్ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మా పాఠశాలలో ఎన్నో పరీక్షలు పెట్టి మమ్మల్ని మోటివేట్ చేశారు. అలాగే పబ్లిక్ పరీక్షలు అంటే భయం లేకుండా చాలా పరీక్షలు రాపించారు. అలాగే మా మేడం గారు మా కోసం భయపడకుండా ఉండడానికి ఎంతోమంది ప్రొఫెసర్లను పిలిపించి మమ్మల్ని మోటివేట్ చేశారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు అఫియా. గౌరవనీయులైన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు మా 10వ తరగతి ఫలితాలను విడుదల చేశారు. మా బాల అకాడమీ పాఠశాలలో చదివిన నేను 600కు 592 మార్కులు సాధించాను. నా ఈ విజయానికి కృషి చేసిన మా పాఠశాల యాజమాన్యానికి, మా కరెస్పాండెంట్ సార్కి, మా ప్రిన్సిపల్ మేడంకి, మా ఉపాధ్యాయులందరికీ, నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. మా టీచర్స్ మమ్మల్ని చాలా బాగా మోటివేట్ చేశారు. ప్రొఫెషనల్స్ని పిలిపించి మమ్మల్ని చాలా బాగా మోటివేట్ చేశారు.
అలాగే మేము చాలా ఎగ్జామ్స్ రాసాము.
మేము చాలా ఎగ్జామ్స్ రాసాము. మాలో ఉన్న పబ్లిక్ ఎగ్జామ్స్ భయాన్ని పోగొట్టడానికి revision test, grand test, pre final, bit test ఇలా ఎన్నో ఎగ్జామ్స్ మాకు పెట్టారు. అందువల్లే మేము పబ్లిక్ ఎగ్జామ్స్లో ఇంత బాగా రాసి ఇన్ని మంచి మార్కులు తెచ్చుకున్నాము. నా ఈ కృషికి సహాయపడ్డ ప్రతి ఒక్కరికి, మా పాఠశాల ప్రిన్సిపల్ మేడంకి, బాల అకాడమీ పాఠశాల ప్రిన్సిపల్ మేడం మాధవిలత మేడం గారికి, మా కరెస్పాండెంట్ సార్ రవీంద్రనాథ్ సార్ గారికి, మా ఉపాధ్యాయులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నేడు మన విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాలలో మా విద్యార్థులు సరిలేరు-మాకెవ్వరు అంటూ అత్యధిక మార్కులు సంపాదించి టౌన్లో టాప్గా, అలాగే 100% ఉత్తీర్ణతతో నిలిచారు. కాబట్టి మేము ఎంతో సంతోషంగా ఈ వివరాలను ప్రకటిస్తున్నాము. 592 మార్కులతో అఫియా అనే అమ్మాయి మా విద్యా సంస్థల్లో టాప్గా నిలిచారు. అలాగే 580 పైన 8 మంది విద్యార్థులు, 570 పైన 12 మంది విద్యార్థులు, 560 పైన 19 మంది విద్యార్థులు, 550 పైన 23 మంది విద్యార్థులు, 540 పైన 34 మంది విద్యార్థులు, అలాగే 500 పైన టోటల్గా 45 మంది విద్యార్థులు. అంటే ఉన్న ఆ 100% పిల్లల్లో 75% మంది 500 పైన మార్కులు సాధించారు. ఇంతటి గొప్ప విజయం సాధించిన మా విద్యా సంస్థను, మా విద్యార్థులను, అలాగే ఇందుకు దోహదపడిన పేరెంట్స్ను, అలాగే మా స్టాఫ్ను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే తెలుగులో 100 అవుట్ ఆఫ్ 100 8 మంది సాధించడం జరిగింది. అలాగే హిందీలో 99 మార్కులు 5 మంది సాధించడం జరిగింది. అలాగే సోషల్లో 100కు 100 నలుగురు సాధించడం జరిగింది. మ్యాథ్స్లో ముగ్గురు 100కి 100 సాధించడం జరిగింది. అలాగే సైన్స్లో ఒక అమ్మాయి అఫియా అనే అమ్మాయి 100కి 100 సాధించడం జరిగింది. అలాగే హిందీలో 99 మార్కులు 5 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఇంతటి గొప్ప విజయం సాధించడంలో మాకు దోహదపడిన శ్రేయోభిలాషులు, మిత్రులు, మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే 592 మార్కులతో అఫియా మొదటి స్థానంలో నిలిచారు. మధునాని అనే అబ్బాయి 588 మార్కులు, జుబేర్ 587, తాసీన్ 587, అరఫ్ 585, రామప్రదీప్తి 583, భవ్యశ్రీ 83, జరీనా బేగం 81, రక్షితా నందిని 80. ఇట్లా 580 మార్కుల పైన 11 మంది విద్యార్థులు ఉండడం మాకెంతో సంతోషంగా, గర్వకారణంగా నిలుస్తున్నాము. అలాగే అంతకుముందు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా ప్రతి విద్యా సంస్థలో కూడా మా విద్యార్థులే టాప్గా నిలవడం ఎంతో గర్వకారణంగా చెప్పుకుంటున్నాము. ఒక రావుస్ కాలేజ్ అయితే ఏమి, న్యూక్లియస్ కాలేజ్ అయితే ఏమి, నారాయణ కాలేజ్ అయితేనేమి, అన్ని కాలేజీల్లో కూడా మా విద్యార్థులే టాప్గా నిలిచారు. ఇందుకు సహకరించిన మా మెయిన్గా మా స్టాఫ్కు, మా ఓరియంటేషన్ కార్యక్రమం ఎంతో పకడ్బందీగా నిర్వహిస్తున్నాము. సామాన్య విద్యార్థులతో ఇట్లాంటి అసాధారణ మార్కులు సాధించడం ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. మా విద్యా సంస్థలో ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబీకులు. ఈ మధ్యతరగతి కుటుంబీకులు వారి పిల్లలతో మేము ఈ మార్కులు సాధించడం ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. Thank you.
ఈరోజు ప్రభుత్వం చేత విడుదల కాబడ్డ ఎస్ఎస్సి ఫలితాల్లో మా విద్యార్థులు జయభేరి మోగించారు. ముఖ్యంగా ఇంత మంచి ర్యాంక్ ఇచ్చిన భగవంతుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ మార్క్స్ సాధించడానికి ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా 580 మార్కులు సాధించడానికి మా ప్రోగ్రాం చాలా దోహదపడింది. 45 మంది, 74 మందిలో 45 మందికి 500 అబోవ్ రావడానికి కారణం మా ప్రోగ్రామే. మా ప్రోగ్రాంలో కంప్లీట్గా ఏంటి అంటే ఒక్కరిపైన ఫోకస్ చేయకుండా ఓన్లీ ఇంటెలిజెన్స్ పైనే ఫోకస్ చేసే విధానంగా మా ప్రోగ్రాం ఉండదు. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత స్థాయికి చేరుకునేలాగా మా రివిజన్ ప్రోగ్రాం ఉంటుంది. టీచింగ్ పీరియడ్స్ క్యాల్కులేటెడ్గా ఉంటాయి. అలాగే టీచర్స్ ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ముఖ్యంగా మ్యాథ్స్లో చెప్పుకోవాలి అంటే బోర్డు టెస్ట్ అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ బోర్డు దగ్గరకు వచ్చి టెస్ట్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇంగ్లీష్లో అతి ముఖ్యమైన గ్రామర్ని పదే పదే వర్క్షీట్ల ద్వారా, తర్వాత స్కోరింగ్ బుక్స్ ద్వారా వారికి ఎక్కువ టైం కేటాయించి ఇంగ్లీష్లో అధిక మార్కులు సంపాదించడం జరుగుతోంది. అలాగే తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్కి ఈక్వల్ ప్రయారిటీ ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించేటట్టయితే సైన్సెస్కి, మ్యాథ్స్కి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.